తెలంగాణలోను మరియు ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లోనూ ఉంటున్న నా తెలంగాణ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, పెద్దలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ DEVATHI SRINIVAS, బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ అధ్యక్షుడును. మరి 60 ఏళ్ల కల సాకారము చేసుకున్న మనము ఈరోజు చిత్రాలు విచిత్రాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో చవిచూస్తున్నాం. ప్రభుత్వాలు మారిన కొలది తెలంగాణ తల్లి విగ్రహ రూపములోనూ అలాగే తెలంగాణ చిహ్నములోనూ మార్పులు చూస్తూ ఉన్నాం. మరి గడిచిన కొన్ని నెలల క్రితమే టిఎస్ నుండి టీజీగా మార్పు చూసి ఉంటున్నాం. మరి ఇప్పుడు రానున్న దినాల్లో తెలంగాణ తల్లి విగ్రహములో కూడా మార్పులు చేర్పులు ఉంటున్నాయని వినికిడి. అంతేకాదు, తెలంగాణ చిహ్నంలో కూడా మరి మార్పులు చేర్పులు ఉంటున్నాయని మరి వినిపిస్తా ఉన్న వినికిడి. ఈ నాయకులను చూస్తూ ఉంటే తెలంగాణ సమాజము సిగ్గుతో తలదించుకుంటున్నది. ఎందుకంటే ఈ నాయకులు కండువాలు మార్చినంత ఈజీగా మరి తెలంగాణలో ఉంటున్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని, రూపాన్ని, చిహ్నాలను వాళ్ళ స్వార్థము కోసము ఏమనంటే తెలంగాణ ఆత్మ గౌరవను చెప్పుకుంటూ తెలంగాణ ప్రజలను మరి ఫూల్స్గా చేస్తున్న రోజులు ఇవి. మరి రేపటి రోజు మరి ఇంకొక ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో వస్తే వారు కూడా మరి తెలంగాణ ఆత్మగౌరవాన్ని చెప్పుకుంటూ వారికి నచ్చినట్టు తెలంగాణ విగ్రహంలోను, తెలంగాణ తల్లి విగ్రహ రూపములోను, ఇంకా తెలంగాణ చిహ్నములోను, ఇంకా ఎన్నో విధాలుగా మార్పులు చేస్తారు కూడా.
కాబట్టి ప్రజలందరికీ నేను అభ్యర్థిస్తా ఉన్నాను, మారాల్సింది తెలంగాణ తల్లి విగ్రహము రూపము కాదు, తెలంగాణ చిహ్నము కాదు, తెలంగాణ ప్రజలందరి జీవితాల్లో మార్పు కావాలి, మార్పు చెందాలి. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బడుగు బలహీన వర్గాలు ఎదగాలి. కానీ ఈ రోజులలో ఒక పార్టీ ఒక మతానికి కొమ్ము కాస్తూ ఉంటే ఇంకొక పార్టీ ఒక కులానికి కొమ్ము కాస్తూ ఉంది. ఎటు పోతున్నాం? తెలంగాణ రాష్ట్రాన్ని మరి సాధించుకున్నది ఇందుకోసమేనా? గడిచిన 9 సంవత్సరాలు ఆ నలుగురు తెలంగాణని దోచుకున్నారు. ఇప్పుడు ఈ నలుగురు తెలంగాణని దోచుకోబోతున్నారు. సామాన్యులు వారికి బానిసలుగా బ్రతకబోతున్నారు. దయచేసి ఇప్పటికైనా బడుగు బలహీన వర్గాల సామాన్య ప్రజలారా, ఇప్పటికైనా మీ కళ్ళు తెరవండి. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లోనూ మీరు నీతి నిజాయితీ గల నాయకులను ఎన్నుకొని మీ గ్రామాన్ని మీరే అభివృద్ధి చేసుకోండి. అలాగనే రానున్న ఈ 5 సంవత్సరాలలో రానున్న తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో కూడా మీకు నచ్చిన నాయకులను, ప్రజలు మెచ్చిన నాయకులను, నీతి నిజాయితీ గల నాయకులను ఎన్నుకొని తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానంలో మీరు ఉంచవలసిందిగా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.